హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లలో వీరందరికీ జూన్ ఒకటవ తేదీ నుంచి పెన్షన్లో అమౌంట్ నుంచి రికవరీ చేస్తారు. పెన్షన్ల అమౌంట్ నుంచి రికవరీ చేసే అమౌంట్ ఏంటి, ఏం ఎంత అమౌంట్ రికవర్ చేస్తారు, ఎంతవరకు పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ తాజా హైకోర్టు తీర్పు మరియు పెన్షనర్లపై దాని ప్రభావం. ప్రభుత్వ ఉద్యోగి పదవీ విరమణ చేసిన తర్వా తర్వాత తన నెలవారీ పెన్షన్లో కొంత మొత్తాన్ని వదులుకొని దానికి బదులుగా ఒకేసారి పెద్ద మొత్తంలో డబ్బు తీసుకోవడాన్ని పెన్షన్ కమ్యూటేషన్ అంటారు. ఇది పదవీ విరమణ ప్రయోజనాలలో ఒక ముఖ్యమైన భాగం. అయితే ఈ కమ్యూటేషన్ మొత్తం రికవరీకి సంబంధించి ఇటీవల కొన్ని న్యాయమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. తాజా హైకోర్టు తీర్పు ఈ విషయంలో స్పష్టతనిస్తూ పెన్షనర్లపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపనుంది. ఆ వివరాలను ఇప్పుడు పరిశీలిద్దాము. మొదటిది, కమ్యూటేషన్ ప్రాథమిక నియమాలు ఏమిటి? పదవీ విరమణ చేసే ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ కమ్యూటేషన్ నిబంధనల ప్రకారంగా ఈ క్రింది సౌలభ్యం ఉంటుంది. ఏంటంటే కమ్యూటేషన్ పరిమితి. ఉద్యోగి తన బేసిక్ పెన్షన్లో గరిష్టంగా నలభై శాతం వరకు కమ్యూట్ చేసుకోవచ్చు. అంటే ఆ నలభై శాతం పెన్షన్కు బదులు ఒకేసారి పెద్ద మొత్తంలో డబ్బులను ప్రభుత్వం నుంచి పొందవచ్చు. రికవరీ కాలం. ఇలా పొందిన కమ్యూటేషన్ మొత్తాన్ని ప్రభుత్వం సదరు ఉద్యోగి నెలవారీ పెన్షన్ నుంచి పదహైదు సంవత్సరాల పాటు అనగా నూట ఎనభై నెలలు రికవరీ చేస్తుంది. ఈ నూట ఎనభై నెలలు పూర్తయిన తర్వాత కమ్యూట్ చేసిన నలభై శాతం పెన్షన్ను కూడా తిరిగి పునరుద్ధరిస్తుంది. అంటే పెన్షనర్కి వంద శాతం పెన్షన్ను జమ చేస్తుంది. వివాదం ఎక్కడ మొదలైంది? నూట ముప్పై ఐదు నెలల వాదన. ఇటీవల కాలంలో కొందరు పెన్షనర్లు ఒక ముఖ్యమైన వాదనతో న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. పెన్షనర్ల వాదన: కమ్యూటేషన్ రికవరీకి ప పద్దెనిమిది నెలల కాలాన్ని నిర్ధారించినప్పుడు ఉన్న వడ్డీ రేట్లు ఇప్పుడు లేవు. ప్రస్తుతం వడ్డీ రేట్లు గణనీయంగా తగ్గాయి కాబట్టి ప్రభుత్వం ఇచ్చిన కమ్యూటేషన్ మొత్తం అసలు ప్లస్ వడ్డీ వాస్తవానికి నూట ముప్పై నెలల్లోనే రికవరీ అయిపోతుంది. ఆ తర్వాత కూడా రికవరీ కొనసాగించడం అన్యాయం. ప్రభుత్వ తాత్కాలిక చర్య. ఈ వాదనలను పరిగణలోకి తీసుకుని నూట ముప్పై ఐదు నెలల రికవరీ పూర్తి చేసుకున్న వారికి నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి కమ్యూటేషన్ రికవరీని తాత్కాలికంగా నిలుపు నిలుపుదల చేస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. దీంతో చాలామంది పెన్షనర్లు పూర్తి పెన్షన్ను అందడం అయితే మొదలైందనమాట. సో తాత్కాలిక ఊరట అయితే లభించిందని చెప్పొచ్చు. మళ్ళీ ఇటీవల మే పదహారు తేదీ రెండు వేల ఇరవై ఐదున హైకోర్టు కీలక తీర్పు. సో దీనిపై పూర్తి స్పష్టత. ఈ విషయంపై దాఖలైన కేసులను విచారించిన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మే పదహారు రెండు వేల ఇరవై ఐదున ఒక కీలకమైన తీర్పును వెలువరించింది. ఈ తీర్పు మునుపటి ఉత్తర్వులను త్రోసిపుచ్చింది. తీర్పు సారాంశం ఏంటంటే, పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ అనేది చట్టబద్ధమైన నిబంధనల ప్రకారం పూర్తిగా నూట ఎనభై నెలలు జరగాల్సిందే. వడ్డీ రేట్లు మార్పులను కారణంగా చూపి రికవరీ కాలాన్ని తగ్గించడానికి వీల్లేదని హైకోర్టు స్పష్టం చేసింది. పాలసీ నియమాలు సిద్ధం స్థిరంగా ఉండాలని, వాటిని మధ్యలో మార్చడం సరైన విధానం కాదని అభిప్రాయపడింది. ఇక ఈ మేరకు పెన్షనర్లపై తీర్పు ప్రభావం ఇప్పుడు ఏం జరగనుంది అంటే, ఈ తీర్పు కారణంగా నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి కమ్యూటేషన్ రికవరీ ఆగిపోయిన పెన్షనర్లపై ఈ క్రింది ప్రభావం ఉంటుంది. రికవరీ పునఃప్రారంభం. ఎవరికైతే నూట ముప్పై ఐదు నెలలు పూర్తయ్యాయని రికవరీ ఆపారో వారికి తిరిగి రికవరీ ప్రారంభమవుతుంది. ఈ రికవరీ వారి సర్వీసు ప్రకారంగా నూట ఎనభై నెలలు పూర్తయ్యే వరకు కొనసాగుతుంది. రెండోది బకాయిల వసూలు. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి మే రెండు వేల ఇరవై ఐదు వరకు రికవరీని నిలిపివేసిన కాలం వసూలు చేయ చేయని ఏదైతే ఈ ఆరు నెలలు వసూలు చేయలేదో కమ్యూటేషన్ మొత్తాన్ని ప్రభుత్వం ఇప్పుడు బకాయిల రూపంలో, అరియర్స్ రూపంలో తిరిగి వసూలు చేస్తోంది. బకాయిల చెల్లింపు విధానము. ఈ బకాయిల మొత్తాన్ని ఒకేసారి కాకుండా పెన్షనర్లకు భారం తగ్గించేందుకు పన్నెండు సమాన వాయిదాల్లో రికవరీ చేయాలని హైకోర్టు ఆదేశించింది. ఎప్పటి నుంచి ప్రారంభం? ఈ బకాయిలు మే రెండు వేల ఇరవై ఐదు నెలకు గాను జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఐదున చెల్లించే పెన్షన్ నుంచి ప్రారంభమవుతుంది. ఉదాహరణకు ఒక పెన్షనర్ నెలవారీ పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ నాలుగు వేల రూపాయలు అనుకుందాము. సో నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి మే రెండు వేల ఇరవై ఐదు వరకు గల ఆరు నెలల రికవరీ ఆగిపోయింది. సో వసూలు చేయాల్సిన అమౌంట్ వచ్చేసి మనకు ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు. సో ఏదైతే మనకు రెగ్యులర్గా వసూలు చేస్తారో దాంతోపాటుగా ఈ యొక్క అదనపు పెన్షన్ అంటే మనకు అరియర్స్ను కూడా రికవరీ చేస్తారనమాట. కాబట్టి జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఆ పెన్షనర్ నెలవారీ పెన్షన్లోంచి ఈ విధంగా సాధారణ కమ్యూటేషన్ రికవరీ నాలుగు వేలు, బకాయిల రికవరీ మొదటి వాయిదా రెండు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు, మొత్తం కోత ఆరు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు. ఇది పన్నెండు నెలల పాటు కొనసాగుతుంది. హైకోర్టు తీర్పుతో పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ కాలంపై ఉన్న అనిశ్చితికి తెరపడింది. నూట ఎనభై నెలల విధానం ఖచ్చితంగా అమలు కానుంది. సంబంధిత పెన్షనర్లు తమకు జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఐదున అందే పెన్షన్ స్లిప్లను జాగ్రత్తగా పరిశీలించి కొత్త రికవరీ గురించి తెలుసుకోవడం మంచిది.